Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
అన్ని దారులు మూసుకుపోయాయి, నాకు మార్గం కనిపించట్లేదు అని తీవ్రమైన డిప్రెషన్ లో ఉన్నారా? ఈ జీవితం అనవసరం అని అనిపిస్తుందా? అయితే విశ్వాన్ని మీరు నమ్మితే రాజమార్గం, విశ్వ సంపదల రాజమార్గం మీకు ఓపెన్ అవుతుంది. మీరు పూర్తిగా విశ్వసించినప్పుడు. నేను పూజించని దేవుడు లేడండి, మొక్కంది లేదండి, అన్ని ప్రయత్నాలు చేసేసానండి, ఇక నాకు వేరే మార్గమే లేదని చాలా మంది అంటూ ఉంటారు, ఫోన్లు చేసి మెసేజ్లు చేసి. వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన వీడియో అందరి కోసం ఇది. నార్మల్ గా ఎంతో కొంత కొంచెం బెటర్ గా ఉన్న వాళ్ళు వాడకూడదా, యూజ్ చేయకూడదు అంటే కోటీశ్వర్లు కూడా వాడవచ్చు. ఇదేంటంటే మన జీవితాన్ని మనం నిర్ణయిస్తున్నాం. ఎట్లాగా చూడండి, అన్ని దారులు మూసుకుపోయాయి, నాకు మార్గం కనిపించట్లేదు. ఈ మాట అసలు యూజ్ చేయకూడదు, ఒకవేళ నిజమే అయినా కానీ. ఎందుకని గురువు లేని విద్య గుడ్డిది అనేది. అందుకే మనం పలికే మాటలు మనకు తీవ్ర నష్టాన్ని తీసుకొస్తాయన్న సంగతి వాళ్ళకి తెలియదు. నిజంగా డిప్రెషన్ లో బాధలో ఉన్న వాళ్ళకి ఈ థాట్ అనేది రాదు. ఒక వ్యక్తి నడిపించే వ్యక్తి, గైడెన్స్ ఇచ్చే వ్యక్తి, ఆ ఊబిలోంచి బయటికి లాగి తాడేసి బయటికి లాగే వ్యక్తి ఉండరు. ఉండక వాళ్ళు అన్ని మూసుకుపోయాయని బాధపడుతూ ఉంటారు. కారణం ఇదే. ఒక డిప్రెషన్ నుంచి బయటపడడానికి ఒక వ్యక్తికి మందు లేదు, మెడిసిన్స్ లేవు. ఒక విశ్వశక్తికి మించినటువంటి మరొక శక్తి ఎప్పటికీ ఉండదు, రాదు కూడా. పదే పదే మీరు ఆ డిప్రెషన్ ని పక్కన పెట్టాలి. మీరు చేయవలసిందల్లా ఏంటంటే మీ మనోనేత్రాలను తెరిచి ఆ విశ్వంలోకి చూడాలి. ఎలా చూడాలో పూర్తి వీడియో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే విజయవాడ రేపు ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఇరవై రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ తో కలిపి ఉంటుంది. క్లాస్ ధన్వంతరి క్లాస్ ఉంటుంది. ఈ అప్పుల నుంచి బయటపడటం, జాబ్ ఎలా కోరుకోవాలో, మనలో ఉన్న నెగటివ్స్ ఇంట్లో ఒంట్లో బయటకు పోవటానికి ఆ అడ్వాన్స్డ్ హీలింగ్ ప్రేయర్ తో కూడుకున్నటువంటి హోపోనోపోనో ఎలా ఉంటుంది, అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఎట్లా ఉంటుంది, ఇంకా కొత్త కొత్త అఫర్మేషన్స్ తో విశ్వాన్ని ఎలా ఆకట్టుకోవాలి, ఆరోగ్యకరంగా మారిపోయి చుట్టూ ఉన్న పరిస్థితులు మనకు అనుకూలంగా ఎక్కడికి వెళ్ళినా పని అయ్యేలాగా, మంచి జాబ్ పొందేలాగా, బిజినెస్ లో లాస్ వస్తుంటే లాభాలు పొందేలాగా మన లైఫ్ ని మనమే ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఒక క్రియేషన్ బుక్ లో మన లైఫ్ ని కొత్తగా ఎంత అద్భుతంగా డిజైన్ చేసుకోవాలి, అవన్నీ ఉంటాయి. అడ్వాన్స్డ్ హోపోనోపోనో ఉంటుంది. స్పెషల్ గా హీలింగ్ ప్రేయర్ తో పాటు క్రియేషన్ బుక్ లో రాసుకోవటం దగ్గర నుంచి లైఫ్ ని డిజైన్ చేసుకోవటం కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు, నా జీవితం ఇలా డిప్రెషన్ నుంచి, అప్పుల నుంచి, మానసిక సమస్యల నుంచి నేను బయటపడాలి, కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి, ఆ మార్గాన్ని విశ్వశక్తి ఎలా ఇస్తుందో మనం తెలుసుకుని ఆ విశ్వాన్ని ఎలా అడగాలి, ఎలా హోపోనోపోనో చెప్పాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, ఎలా మెడిటేషన్ చేయాలి, ఎలా కనుక్కోవాలి దారులు, కొత్త దారులు, సంపదల రాజమార్గాలు అని మనం తెలుసుకోవటానికి ఆ క్లాస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఒక స్ట్రెంగ్త్ వస్తుంది మైండ్ లో, ఒక నమ్మకం పెరుగుతుంది, ఒక ఎవరో ఒక భరోసా ఇచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే ఆ నమ్మకాన్ని నమ్మించే బాధ్యత మన సబ్ కాన్షియస్ మనసుని మనం నమ్మించాలి. అది నమ్మకపోతే డబ్బు రాదు. అది నమ్మితే విశ్వంలోకి పంపిస్తుంది. తిరిగి మనకి గ్రావిటీ కారణంగా ఈ ప్రపంచంలో అవకాశాల వెల్లువ, ఏ కంపెనీలో జాబ్ కావాలి, అప్పుల నుంచి బయటపడడానికి సోర్సెస్ ఆఫ్ ఆ మిరాకిల్ ఎలా జరుగుతాయి, మరి ఆరోగ్యకరంగా ఉండటం, చుట్టూ నెగిటివ్స్ అంతా పోయి రిలీఫ్ గా ఆరోగ్యకరంగా అద్భుతంగా జీవించే మార్గాలన్నీ కూడా మన కోసం విశ్వశక్తి ఆ విధంగా అద్భుతం చేస్తుంది. ఈ క్లాస్ కి అటెండ్ అయితే చాలా విషయాలు తెలుస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే రండి. అదే విధంగా మనం ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ దాకా, అంటే ఇప్పుడు రేపు రాబోయే జూలై ఫస్ట్ నుంచి జూలై ఐదు వరకు ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఆఫ్లైన్ క్లాస్ డైరెక్ట్ గా రాలేని వాళ్ళు, ఎంత దూరంలో ఉన్నా సరే ఇబ్బందుల పరంగా ఉండి రాలేని వాళ్ళు క్లాసెస్ కి ఆన్లైన్ క్లాసెస్, అందులో అడ్వాన్స్డ్ మెడి మనీ మెడిటేషన్ ఉంటుంది, విజువలైజేషన్స్ ఉంటాయి, హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి. మనలోని బ్లాక్స్ అన్ని కూడా అడ్డుకుంటూ మన కోరికలు నెరవేరుకుంటున్నట్టు నెరవేరకుండా అడ్డుకుంటున్న సబ్ కాన్షియస్ మనసులోని ఆ బ్లాక్స్ ఇంట్లో అన్ని క్లీన్ అవ్వటానికి, మనకు అన్ని పనులు అవ్వకుండా అడ్డుకుంటున్న చెడంతా పోవటానికి, ఇట్లా అనేక రకాలుగా రోజుకో సబ్జెక్ట్ తో ఏంజల్స్ తో మాట్లాడటం దగ్గర నుంచి రోజుకో సబ్జెక్ట్ తో ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు వరకు ఉంటుంది. సబ్జెక్ట్ ని బట్టి అటు ఇటుగా ఉంటుంది టైమింగ్. ఇంట్రెస్ట్ ఉన్నవాడు లైఫ్ మారాలి, నేను క్లాస్ కి డైరెక్ట్ గా అటెండ్ కాలేను కాబట్టి ఆన్లైన్ క్లాస్ ఈ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే జూమ్ యాప్ ద్వారా మీరు ముందే ఎన్రోల్ చేసుకుంటే ఆ జూమ్ లింక్ మీకు ముప్పైవ తారీఖున జూన్ ముప్పైను పంపించడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది, ఉపయోగించుకుని ఎన్రోల్ చేసుకోండి. అదేవిధంగా మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం, వన్ టు వన్ డైరెక్ట్ గా అందరి ముందు మనం క్వశ్చన్స్ అడగలేము, ఆ విషయాలు ఇతరులు వినకూడదు, వాడి పర్సనల్స్ ఉంటాయి, ఇంకా అనేక విషయాలు ఉంటాయి, మ్యారేజ్ గురించి ఉంటుంది, ఇంకేవో ప్రాబ్లమ్స్ ఉంటాయి, లవ్ లో ఫెయిల్ అవటం దగ్గర నుంచి సూసైడ్ చేసుకోవాలనిపించడం, ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ లో ఒక మనిషి ఫేస్ చేస్తూ ఉంటారు, ఎవరికి చెప్పుకోలేక, వాటి నుంచి అలా బయటపడాలి. కోట్లాది రూపాయలు లాస్ వస్తుంటే ఆ లాస్ అనే దాన్ని తీసేసి మనం లాభాల బాటలోకి ఎట్లా ఎట్లా వెళ్తాము, మిరాకిల్స్ ప్రపంచవ్యాప్తంగా మనం ఒక గొప్ప కోటీశ్వరుడిగా అవ్వాలి అంటే సాధ్యమేనా? అన్నీ సాధ్యమే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా.
అలాంటి పర్సనల్ క్లాసు, బిజినెస్ క్లాసు, ఇంకా celebrity class, high level classes కూడా ఉంటాయి. ఎవరు ఏ స్టేజ్ లో ఉండాలనుకుంటున్నారో దాన్ని పొందొచ్చు. ఆ రైట్ రైట్ టు బి హక్కు, మీ హక్కు అన్నమాట. అది మీ జన్మ హక్కు అని విశ్వం చెప్తుంది. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఏ స్టేజ్ కైనా వెళ్ళే రైట్స్ మీరు కలిగి ఉన్నారు. అందుకే ఇక్కడ జన్మించారు. కొందరి సొత్తు కాదు ఇది, ప్రతి ఒక్కరికి రైట్ ఉందని చెప్తుంది యూనివర్స్. మీరు అడగాలి విషయంలో చేతులు పైకెత్తి. అలా ఆ క్లాసెస్ కూడా పర్సనల్ గా కూడా అన్ని రకాలుగా ఉంటాయి. అలాగే బెంగళూరులో మనం జూలై ఇరవయో తేదీ సండే ఒక సెలబ్రిటీ క్లాసు, కోటీశ్వర్లు అయ్యే క్లాసు, స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. బెంగళూరు దరిదాపుల్లో ఉన్న వాళ్ళు, బెంగళూరు నుంచి చాలా మంది ఇక్కడ పెట్టమని అడగటం జరిగింది. బెంగళూరులో వారి నిమిత్తం అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బెంగళూరు క్లాస్ కి, స్పెషల్ సెలబ్రిటీ క్లాస్ కి, రిచ్ క్లాస్ కి, కోటీశ్వర్ల అయ్యే రిచ్ క్లాస్ కి ఎన్రోల్ చేసుకోండి ముందుగా. Thank you. Subject లోకి వెళ్ళిపోతే, అన్ని దారులు మూసుకుపోయాయి, డిప్రెషన్ లో ఉండిపోయి సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, జీవించాలనిపించట్లేదు, ఈ ప్రెజర్స్ కి, ఈ అవమానాలకి, ఈ బాధలకి నేను తట్టుకోలేకపోతున్నాను, చాలా ఇరిటేట్ గా ఉంది, కష్టంగా ఉంది, ఒక నిమిషం గడవటమే కొన్ని గంటలు గడిచినట్టుగా ఇబ్బందికరంగా ఉందని చెప్పి చెప్తూ ఉంటారు చాలా మంది. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. మీరు ఒక గురువుని కలిసినప్పుడు ఆ డిప్రెషన్ ఎలా పోవాలో, అన్ని లక్షల్లో పెరిగిపోయిన నెగిటివ్ ఆ తట్ట అనేది బయటకు పోవటానికి ఏం చేయాలో మార్గం ఉంటుంది. ఇక్కడ జన్మించిన వ్యక్తికి విశ్వ మార్గం ఉంటుంది, అన్ని మూసుకుపోవటం ఉండదు. ఆ మార్గం తెలియక ఒక జ్ఞాని ఆ చెప్పేదాకా తెలియదు. లైఫ్ ని మనం స్పాయిల్ చేసుకోవటానికి ఇక్కడ పుట్టలేదు. ఎవరికైనా సమస్య ఉంటుంది. ఆ సమస్య వచ్చినప్పుడు అది మనకేదో నేర్పించింది అనమాట. దాని నుంచి రేపు ఇంకా గొప్పగా జీవించడానికి ఆ సమస్య వస్తుంది. రాత్రి అనేది ఎందుకు వచ్చింది? తర్వాత పగలు రావటానికి, పగల తర్వాత రాత్రి వస్తుంది. అంటే కష్టం వచ్చినప్పుడు బాగా కృంగిపోయి, ఆనందం వచ్చినప్పుడు ఎగిరి గంతలేసినప్పుడు అది కాదు, బ్యాలెన్స్డ్ గా ఉండాలి మనిషి. ఒక జీవితంలో ఒకటి వస్తుంది అంటే ఆ నెగిటివ్ మనం ఆహ్వానించాం, దాన్ని రానియకుండా ఎప్పుడు కూడా విజయాన్ని చూసేలాగా మన దగ్గరే, మన చేతుల్లోనే కాగితం ఉంది. అదే మెడిటేషన్, అదే విజువలైజేషన్, అదే హోపోనోపోనో, అదే క్రియేషన్ బుక్లు రాసుకోవటం, అదే గొప్ప గొప్ప మాటలు విశ్వంలోకి అడగటం. నన్ను అంతులేని సంపదలతో, డబ్బుతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవనంతో, అష్టైశ్వర్యాలతో నన్ను నడిపిస్తున్న ఓ మహోన్నత విశ్వ మేధస్సు నీకు ఆ కృతజ్ఞతలు చెప్పాలి. నాకు అన్ని ఇచ్చావని చెప్పాలి. మీరేం చెప్తున్నారు? అన్ని మార్గాలు క్లోజ్ అయిపోయాయి, నాకు వేరే మార్గం లేదని మీకు మీరు ద్రోహం చేసుకుంటున్నారు, వాడగోడని భాష వాడుతున్నారు. మీరు ఇలా చెప్పండి, చెప్పే ముందు ఆ బాధతో చెప్పకూడదు, అది పక్కన పడేసి కాస్త ఫ్రెష్ గా స్నానం చేసి కళ్ళుప్పు తీసుకుని బకెట్ నీళ్ళలో రెండు టీ స్పూన్లు వేసుకుని ఆ నీళ్లతో స్నానం చేస్తూ ఈ రోజుతో నాకు పట్టిన దరిద్రం అంతా పోతుంది, thank you universe, thank you God, thank you అని చెప్పండి. చెప్పి స్నానం చేయండి, రీఫ్రెష్ అవుతారు. ఆ తర్వాత ఇంట్లో కూడా నెగిటివ్ ఉంటుంది, కళ్ళుప్పుతో ఆ అంతా క్లీన్ చేపించండి. ఒక అర బకెట్ నీళ్ళలో రెండు కళ్ళుప్పు, రెండు గుప్పులు కళ్ళుప్పు వేసి ఇల్లంతా క్లీన్ చేపించండి. ఇంట్లో చాలా వీడియోస్ లో చెప్పాను, చెత్త చెదారం, పగిలిపోయిన అద్దాలు, చిరిగిపోయిన బట్టలు, ఇంకా పాడైపోయిన బూజు పట్టి ఉన్నా సరే ఆ ఇంట్లో కళ లేకుండా ఉంటారు. అది క్లీన్ చేసేసేయాలి, ఫస్ట్ బయటకు పంపించేయాలి. ఎవరు పడితే వాళ్ళు చెప్పులతో ఇంట్లోకి వచ్చేయటం, బూట్లతో వచ్చేయటం కాకుండా కాళ్ళు కడుక్కొని బయట దూరంగా విడవాలి. అవకాశం ఉంటే అపార్ట్మెంట్స్ లో కుదరదు, వీలైతే బకెట్ తో నీళ్లు బయట పెట్టండి. మీరు ఎంతో నీట్ గా పెట్టుకుంటారు ఇల్లు, వేరే ఎవరో తెలియకుండా వాళ్ళు కావాలని నెగిటివ్ తీసుకురారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి తెలియదు లా ఆఫ్ అట్రాక్షన్, కాళ్ళు కడుక్కుని రావాలని తెలియదు, మన మనోళ్లే కదా అని చెప్పి అవసరమైతే బూట్లతో కూడా వచ్చేస్తారు. వాళ్ళు ఇంట్లోకి వచ్చిన నెగిటివ్ వదిలిపెట్టారన్న సంగతి వాళ్ళకి తెలియదు, ఎందుకంటే ఇలా అని వారికి అర్థం కాదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ప్రశాంతంగా ఉన్నవాళ్ళు అరవటం మొదలు పెడతారు, లేకపోతే చిరాకు పట్టడం మొదలు పెడతారు. గ్యాప్ పెరుగుతూ ఉంటుంది ఆ ఫ్యామిలీలో, డబ్బు రావటం ఆగిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు, ఎలా నెగిటివ్ తీసుకొచ్చారు? ఒక రోడ్డు పక్క అంటే హైవేనో లేకపోతే ఇంకో సందో స్ట్రీటో తెలియదు, ఆ పక్కనే శ్మశానం ఉంటది, అటు నుంచి వస్తుంటారు. లేకపోతే ఈ షాపులు బయట దిష్టి తీసేసేసి రోడ్డు మీద పడేస్తారు. చూడండి ఎలాంటి వాళ్ళు ఉన్నారు, దిష్టి తీసి రోడ్డు మీద పడేస్తారు. ఎవరో ఒకరు అది అంటించుకుని వెళ్ళిపోవాలి, వీళ్ళకి మాత్రం మంచి జరగాలి. ఇది యూనివర్స్ క్షమించదు వాళ్ళని, వాళ్ళకి వ్యాపారం జరగదు అట్లాంటి వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. ఒక ఇంట్లో దిష్టి తీసి నాలుగు రోడ్లు కోడలో వేయటం, దిష్టి తీసి మెయిన్ రోడ్డు మీద ఆ షాప్ ఎదురుగా పడేయటం, వాళ్ళని యూనివర్స్ క్షమించదు. ఏమని అర్థం వస్తుంది అక్కడ? మరొకరి జీవితం నాశనం అయిపోవాలని నువ్వు చేసే పని నీకు మేలెలా చేస్తుంది? దాన్ని ఒక దాంట్లో పెట్టేసి క్లోజ్ చేసేయాలి, మూత పెట్టేసి. అవసరమైతే వెళ్ళేటప్పుడు మీరు షాప్ మూసేసి వెళ్ళేటప్పుడు ఒక పారుతున్న కాలువలోనూ ఒక మట్టి తీసి ఎక్కడైనా కప్పెట్టేయాలి. మనం చేసే పని ఇతరులకి హాని జరగకూడదు. మీ షాపు బాగుండాలని షాప్ అంతా దిష్టి తీసి దీని ముందు వేస్తే యూనివర్స్ అన్ని రికార్డ్ చేస్తుంది. నువ్వు ఎవరికి హాని చేస్తున్నావు, నేను బాగుండాలి, ఎదుటివాడు ఏదో ఒకటి అయిపోవాలి. ఇది ఎలా తీసుకుంటుంది యూనివర్స్? క్షమించదు. ఎవరికి హాని జరగకూడదు, నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి. ఆ ఆలోచన ఉన్న వాళ్ళకి మేలు జరుగుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సడన్ గా ఒక పెద్ద అమౌంట్ లాస్ అయిపోతారు ఇలాంటి వాడు. ఇంట్లో దిష్టి తీసి నాలుగు రోజులు కోడలు వేసేసి ఎవరో చెప్పారని చెప్పేసి ఇలాంటి క్షుద్ర పూజలు, ఇలాంటి నెగిటివ్ పనులు చేస్తుంటారు. ఇది చేయకూడదు, ఇది క్షమించరాని నేరం. మీరు నాలుగు రోడ్ల కూడల్లో నిమ్మకాయలు మిరపకాయలు ఎవరో చెప్పారని చెప్పేసి పడేశారా, అది ఎవరికైనా అంటే వాళ్ళ జీవితం పాడైందా, యూనివర్స్ క్షమించదు అలాంటి వాళ్ళు.
చాలా పెద్ద మొత్తంలో ఒక ప్రాపర్టీ లాస్ అయిపోయేలా చేస్తుంది, ఒక రాని భయంకరమైన వ్యాధి వచ్చేలా చేస్తుంది. అది ఇప్పుడు కాదు, ఒక పది వంద రూపాయలతో పోయేదాన్ని పది కోట్లు లాస్ చేయాలా చేస్తుంది. అది అర్థం కాక ఇలాంటి చెప్పేవారి మాటలు వినకండి. షార్ప్ డిష్ తీసి ముందే ఇటు ఆ రోడ్డు మీద ఇది చేయకూడదు. ఇది చాలా వ్యతిరేకమైనటువంటి క్షమించరాని నేరం అన్నమాట. అలాగే మీ ఇంట్లోనే అక్కడ దిష్టి తీసి నాలుగు రోడ్ల కోడ్లో వేయటం, ఎవరికి అంటి చేయాలని చేయటం, ఇది ఎలాంటి వాళ్ళు చెప్తారండి చెప్పండి, మీరే చెప్పండి. ఇది మంచి పద్ధతేనా? వేరే వాళ్ళు పాడైపోవటం అనేది ఆలోచన మీరే ఆలోచించండి. మీ మనసుకి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? హ్యాపీగా ఉంటుందా? ఇంకొకరికి దెబ్బ తగిలేలాగా పనులు చేస్తూ ఉంటే కీడు ఇంకొకరికి వెళ్ళేలాగా చేయకూడదు. అది అక్కడ universe three sixty degrees angles లో పంచభూతాల రూపంలో, మనలోని ఆత్మ రూపంలో, సూర్యచంద్రుల రూపంలో, ప్రకృతి రూపంలో, ఏంజల్స్ రూపంలో, అన్ని రూపాల్లో రికార్డ్ చేస్తుంది మనం చేసే పని. ఆ పని వల్ల ఎవరికి లాస్ అయింది, ఈ వ్యక్తికి చాలా చాలా నష్టం చేస్తుంది యూనివర్స్. అవసరమైతే లైఫే కోల్పోతారు. ఇది చాలా చెడ్డ పద్ధతి అన్నమాట, అది వదిలిపెట్టండి. సో ఆ ఒక కాలంలో వేసేయటమా, లేకపోతే కవర్ కట్టేసి పడేయటమా, ఎవరికి ఒక ఎవరు లేని ప్లేస్ లో ఒక మట్టి తీసి కప్పేయటమా, అట్లా చేయాలి. అంటే మనం చేసే పని ఇతరులకి మంచి జరగాలి కానీ చెడు జరగకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరెవరో చెప్తూ ఉంటారు ఈ మంత్రం తీసి అటు వేసేసేయండి వేరే వాళ్ళకి వెళ్ళిపోద్దంటే, ఆ చెప్పిన వ్యక్తికి కనీసం చూడండి ఎలాంటి క్యారెక్టర్ అయితే చెప్తారు. ఎవరైనా బాగుండాలి తప్ప మనం చేసే పని వల్ల ఈ సొసైటీ బాగుండాలి, ప్రపంచం బాగుండాలి, మనుషులు బాగుండాలి. హాని చేసే పనులు చెప్తున్నారంటే అది ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో అలా క్యారెక్టర్ ఎలాంటిదో ఆలోచించండి. అలాంటి పనులు చేయకండి, మీకే మంచిది కాదు. సో ఆ తర్వాత మీరు ఏం చెప్పాలి, మీరు దిష్టి తీసుకుని పడేసేసి మీ అపార్ట్మెంట్ లో అనుకుంటే షింకులో వదిలేసేయచ్చు, ఆ లాబొరేటరీలో కంబోర్డ్ లో వదిలేసేయచ్చు. ఆ ఉప్పు బయట ఇసరకండి, వేరే వాళ్ళ మీద పడకుండా, మరొకరు అది దాటి వెళ్లకుండా అట్లాంటి పనులు చేయొద్దు. సో తీసేసుకుని ఫ్రెష్ గా ఫేస్ వాష్ చేసుకుని మీరు ప్రశాంతంగా, ఒకవేళ మీరు భరించరాని బాధే డిప్రెషన్, లాస్ అయిపోయారు, ఎవరో వచ్చి మిమ్మల్ని చీట్ చేశారు, గేమ్ ఆడిచ్చి కొన్ని లక్షలు మోసపోయారు, లేదంటే ఎవరో నమ్మించి ఎక్కువ వడ్డీ తీసుకుని మిమ్మల్ని మోసం చేసి డబ్బులు ఇవ్వట్లేదు, ఇదంతా నిజమే. కానీ మీరు ఏం చేయాలి, దానికి మార్గం కావాలి కదా. మన లైఫ్ మారటానికి మనం చేంజ్ అవ్వాలి. ఆ డిప్రెషన్ అక్కడితో వదిలిపెట్టడానికి స్నానం చేసి కళ్ళుతో ఫ్రెష్ గా జువాది పొడి ఉంటే కనుక రాసుకుని స్మెల్, ఆ డిప్రెషన్ అంతా పోవటానికి ఒక మంచి స్మెల్ మన ఆత్మని ఇంప్రెస్ చేయాలి. ఈ జువాది పొడి, జవ్వాది పొడి ఏం చేస్తుందంటే మంచి స్మెల్ వస్తుంది. ఇలా అమ్మాయిలు అయితే ఇక్కడ బొట్టు పెట్టుకుని చక్కగా ఆ రీఫ్రెష్ అయిపోయి ప్రశాంతంగా ఉత్తరముఖంగా కూర్చుని నాకు యూనివర్స్ తోడుగా ఉంది, ఇలా ఎందుకు వచ్చిందో ఈ డిప్రెషన్, ఈ లాస్, ఇది తాత్కాలికమే, దీని నుంచి నన్ను నేర్పించి కొత్త జీవితంలోకి వెళ్ళటానికి ఇది నాకు నేర్పించడానికి పంపించింది.
Thank you universe, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, ఏంజల్స్ రక్షణగా పంపించావు, నితికా ఏంజల్ ద్వారా ఈ సమస్య నుంచి నన్ను విముక్తం చేశావు, నీకు నా ప్రణామాలు, నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you. మీరు అలాగే దేవుడి ఫోటో దగ్గరికి వెళ్ళినప్పుడు ఫ్రెష్ అయిన తర్వాత మీరు పువ్వులు పెట్టండి, పళ్ళు పెట్టండి, నైవేద్యం పెట్టండి, అన్నీ పెట్టండి. మీకు నచ్చిన భగవంతుణ్ణి, ఏ పేరైనా ఏ మతమైనా సంబంధం లేదు, మీకు నచ్చిన దేవుడిని పూజించండి ప్రేమతో. ఆయనే యూనివర్స్ అనుకోండి. ఈ అక్కడ ఏం చెప్తారు మీరు? ఏడవకుండా డిప్రెషన్ లో ఉన్నా, నువ్వు ఉన్నావా, కరుణిస్తావా, ఎన్నాళ్ళ నుంచి పూజ చేస్తాను, ఇలాంటి భాష యూజ్ చేయకూడదు. దేవుడికి ఒకటే చెప్పాలి, ఏమని? నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు అన్నీ ఇచ్చావు, thank you God. అది ఏ పేరు చెప్తారు పెట్టండి. వెంకటేశ్వర స్వామిని అంటారా, అమ్మవారు అంటారా, సాయిబాబా అంటారా, అల్లా అంటారా, జీసస్ అంటారా, మేరీమాత అంటారా, ఏ లక్ష్మీదేవి అంటావా, మీకు నచ్చిన పేరు. ఈ పేరే పలకండి అని నేను ఎవరికి చెప్పను. ఎవరి భావాలు ఎవరి ఇష్టాలు వారివి, ఆయనే యూనివర్స్, తనే యూనివర్స్ అనుకోండి. అట్లా ప్రేమతో చెప్పండి, చెప్పి నమ్మకంతో కృతజ్ఞతలు చెప్పండి. పువ్వులు పెడతారా, అన్ని పెట్టండి, కానీ ఏడవద్దు. ఏడిస్తే నెగిటివ్ రిలీజ్ అవుద్ది అనమాట. నువ్వు ఉన్నావని దేవుడిని ప్రశ్నించడం చేయకూడదు. దేవుడన్నా యూనివర్స్ అని ఒకటి. మీరు నాకు ఇచ్చేసావు, ఇప్పుడు నా లైఫ్ మార్చావు అని సంతోషంగా కృతజ్ఞతలు, కోట్ల కృతజ్ఞతలు నీకు, thank you universe, thank you God అని చెప్పండి. నమ్మకంతో విశ్వాసంతో మాట్లాడండి. శరీరం నుంచి వైబ్రేషన్స్ రావాలి, ఎమోషనల్స్ రావాలి, ఫీలింగ్స్ రావాలి, యాక్షన్ రావాలి, అనుభూతులు రావాలి, కృతజ్ఞతతో కూడుకున్న ప్రేమ మాటలు రావాలి. లైఫ్ ఖచ్చితంగా చేంజ్ అవుతుంది, రాసి పెట్టుకోండి. ఎవరైతే పూర్తిగా మారిపోయి ఈ కృతజ్ఞతలు ఉదయం నుంచి రాత్రి దాకా ఆ విశ్వలోక చేతుల పైకి ఎత్తి నాకు అన్ని ఇచ్చావు, నన్ను నడిపిస్తున్నావు, నీకు నా కృతజ్ఞతలు. ఆ విశ్వం నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వమేధస్సు నా కోసం ఈ డబ్బుని, ఈ మనుషుల్ని, నాలోని ఆరోగ్యాన్ని, నాలోని దైవశక్తిని, చుట్టూ ఉన్న మనుషుల్ని, ఈ ప్రపంచాన్ని, ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ ను, నాకున్న ఈ తాత్కాలిక సమస్యలు అన్నిటి నుంచి చైతన్యపరిచి నన్ను సంపన్నుడిగా, సంపన్నురాలుగా తీర్చిదిద్దావు, thank you అని చెప్పాలి. ఈ వాక్యాన్ని పొద్దు నుంచి రాత్రి దాకా మీకు నచ్చినట్టు పలకండి. నాకు అన్ని ఇచ్చావు, కృతజ్ఞతలు చెప్పడమే, thank you చెప్పడమే. అలా చెప్పండి. చెప్పి మీ ఇంట్లో ఏ పని చేసినా thank you చెప్పండి. మీ పాప ఏదైనా అందించిందా, thank you నాన్న. పని మనిషి అందించిందా, thank you చెప్పండి. ప్రతి దానికి కృతజ్ఞులై ఉండండి. ఆ షెల్టర్ ఇస్తున్న ఇంటికి thank you చెప్పండి. ఆ ఇల్లు మీకు అనుకూలంగా మారిపోతుంది. చేత్తో తాకుతూ ఇంత చక్కగా షెల్టర్ ఇస్తున్నావు, రియల్లీ నీకు నా కృతజ్ఞతలు, thank you so much అని ప్రేమతో చెప్పండి. ఆ ఇంట్లోకి డబ్బు రావటం మొదలవుతుంది. ఆరోగ్యంగా ఉంటారు ఆ ఇంట్లో. ఆ ఇల్లు కూడా మీకు అనుకూలంగా మారిపోతుంది. గాలి, నీరు, నిప్పు అన్నిటికీ thank you చెప్పండి. మీ మొక్కలున్నాయా, ప్రేమతో వాటర్ పోస్తూ thank you చెప్పండి. ఆకాశంలోకి చూస్తూ కృతజ్ఞతలు చెప్పండి.
ఈ సమస్త అనుభవిస్తున్న ప్రతి దానికి నేను కృతజ్ఞతను ఉన్నాను అంటూ కృతజ్ఞతలు చెప్పండి. ఈ కృతజ్ఞతలు మీరు సంతోషంగా చెప్పడం ద్వారా, thank you చెప్పడం ద్వారా, మీరు మారిపోవటం ద్వారా, ఆ విశ్వంలోకి పాజిటివ్ అఫర్మేషన్ చెప్పడం ద్వారా నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you అనే మాటని రోజు మొత్తంలో నూట ఎనిమిది సార్లు చెప్పడం ద్వారా కొద్ది రోజుల్లో మీలో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంటి చుట్టూ మీరే చూడండి. ఇది నిజాయితీతో, పూర్తి విశ్వాసంతో, చాలా నిజాయితీగా కరెక్ట్ గా చెప్పాలి, ఎక్కడ అనుమానించకూడదు. మళ్ళీ మీరు ఇలా చేయండి, ఎందుకంటే పూజలు అన్ని చేసి రకరకాల ప్రయోగాలు చేసి అలసిపోయారు కదా, దీన్ని చేయండి. ఇది చాలా విశ్వాసంతో, మంచి నమ్మకంతో, ప్రేమతో, చిరునవ్వుతో ఆ బాధ అంతా పక్కన పడేసేయండి, పట్టించుకోవద్దు. ఈ ప్రయోగాన్ని చేసేటప్పుడు ప్రేమతో, చిరునవ్వుతో ఆ నెత్తి మీద ఉన్న భారం అంతా పక్కన పడేయాలి. దించేసి కొత్త వ్యక్తిగా ఈ రోజే న్యూ లైఫ్ లీడ్ చేస్తున్నట్టుగా మీరు అనుకుని పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో చాలా అద్భుతంగా మాట్లాడండి. మీకు అద్భుతాలు జరుగు తీరుతాయి అన్నమాట. ఎందుకంటే అంతకు మించిన శక్తి మరొకటి దొరకదు ఎక్కడా కూడా. ఇంకా ఏ కాలాల్లో ఎప్పటికీ కూడా మహోన్నతమైన విశ్వ మేధస్సు మించిన శక్తి ఉండదు. మీరు ఎంత నమ్ముతారో మీలో మార్పులు వస్తాయి. మీ చుట్టూ ఈ ప్రపంచ విశ్వలోకాలు అన్నీ మీకు సహకరిస్తాయి. గాలి, నీరు, నిప్పు, ప్రకృతి, జీవరాశులు సమస్తం మీకు అనుకూలంగా మారతాయి. డబ్బు రావటం మొదలవుతుంది. ఇది ఒక ఒక తాత్కాలికంగానే ఆ నొప్పులన్నీ కూడా మీరు వదిలిపించు వదిలించుకోవాలి. సో దాన్ని మళ్ళీ ప్లే చేయకూడదు రోజంతా కూడా. మీరు పాజిటివ్ అఫర్మేషన్ చెప్పారా, నాకు విశ్వశక్తి తోడుగా ఉంది, నాకు డబ్బు సంపద అన్ని ఇచ్చిందన్న తర్వాత మళ్ళా ఆ డిప్రెషన్ తలుసుకుంటూ మళ్ళీ ఏడవటం, ఇతరులకు చెప్పటం పొరపాటుని కూడా చేయకూడదు. దాన్ని ఒక సెకండ్ కూడా తలుసుకోకూడదు. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ డియర్ ఫ్రెండ్స్. మీరు ఎంత బాగా మాట్లాడతారు, ఎంత కృతజ్ఞులై ఉంటారు, మిమ్మల్ని మీరు ఎంత ప్రేమిస్తారు, ఈ ప్రపంచానికి కృతజ్ఞతలు చెప్తూ మీరు అనుభవిస్తున్న ప్రతి దానికి thank you చెప్తూ పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో మీరు మారిపోయి చూడండి. కొద్ది రోజులే మీకు అద్భుతాలు జరుగుతాయి. ఇంకా డీటెయిల్ గా కావాలనుకున్నప్పుడు, చాలా పెద్ద మొత్తంలో లాస్ అయ్యాను అన్నప్పుడు గురువు ద్వారా స్పెషల్ క్లాస్ తీసుకోవటమా, లేదా క్లాస్కి రావటమా, ఏదో ఒకటి మీరు చేసినప్పుడు ఇంకా డెప్త్ గా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఇది నేను జనరల్ గా చెప్పాను, వారికి వ్యక్తిగతంగా వేరేగా ఉంటుంది. వారు విడిగా కాంటాక్ట్ చేసినప్పుడు ఇంకా వాళ్ళకి మాత్రమే సపరేట్ గా ఏం చేయాలో దాని నుంచి బయటపడడానికి మనం చెప్పడం జరుగుతుంది. క్లాసు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సు, మీరు కోరుకున్న జాబ్ని, మిమ్మల్ని అప్పు నుంచి బయటపడేయటం, మీకు సంపూర్ణ ఆరోగ్యం రావటం, మీ బిజినెస్ లో మీరు చేస్తున్న దాంట్లో ప్రమోషన్, మీరు బిజినెస్ చేస్తుంటే దాంట్లో లాభాలు, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ పొందటం, యవ్వనంతో సంతోషంగా కళకళలాడుతూ మీకు బిడ్డలు మీరు అంతా కూడా ఎప్పుడు చాలా బాగుండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.